ఓకే.
నమస్తే సార్, నేను కావలి మండలం కావలి డివిజన్ మనగదిన్నే యూనిట్కి తుమ్మలపేట 2లో ఐసీఆర్పీగా పనిచేస్తూ ఉన్నాను. నా సొంత గ్రామమైన మోర్లవారిపాలెం నా ఓన్ ఫీల్డ్గా ఒక ఎకరం పొలంలో PMDS వేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సారవంతమైన భూమి తయారు చేసుకోవడానికి 30 రకాల విత్తనాలతోటి PMDS వేయడం జరిగింది. దానిలో చాలా అద్భుతంగా అవి రావడం, త్వరలో ఒక భూమిలో కలిగి ఉండడానికి సిద్ధంగా ఉన్నాయి. దీనికి సంబంధించి మేము రైతులు కూడా సూచించేది ఏంటంటే, కేడర్ తరపున కూడా ఏ విధమైన పరిస్థితుల్లో కూడా ఒక పొలాన్ని సారవంతంగా తయారు చేసుకోవడానికి తక్కువ ఖర్చుతోటి 30 రకాల విత్తనాలని ఎకరాకి 20 కేజీల చొప్పున వేసుకొని వాటిని కొంచెం ఒక 2 నెలలు కాపాడుకున్నట్లయితే మీ భూమి సారవంతంగా దాదాపు ఒక 20-30 ట్రక్కుల ఎరువు ఎంత సత వస్తుందో దీనికి కూడా అంత సత వస్తుందని మేము రికార్డెడ్గా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గత 3-4 సంవత్సరాల నుంచి మేము వేస్తూ PMDSని చాలా అద్భుతంగా పెంచుకుంటూ వాటిని కూడా వాటి ద్వారా వచ్చిన కొన్ని మేము వేసిన 30 రకాల విత్తనాల్లో కూడా.